అప్పుడు బస్తాలు దండికి వేసినా కానీ పెద్దగా రాలే రిజల్ట్. avanisudhi వాడినా రిజల్ట్ బాగానే ఉంది. మందులు ఎన్ని పోసినా వేస్ట్ అవుతుంది నాకు తెలిసినట్లయితే.
నా అవును అవును
రెండు మూటలు మందు వేసినా ఇది ఒకటి వాడినా సరిపోతుంది. మనం ఇప్పుడు ఇది వేయడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే, మనము పాతగా మందు వేసినట్టు కూడా ఇప్పుడు పట్టుకునే దానికి అవకాశం చేస్తుంది.
నువ్వు అదే
వేసి కనీసం అంటే ఇప్పటికి పదహైదు రోజులు అవుతుంది సతవ ఇది కలిపి వేసినప్పుడు.
పదిహేను రోజులు అవుతుంది.
ఇప్పటికి నేను సతవ వేయలే, లేకపోతే నేను నాలుగు రోజులకు రౌండ్ వేస్తాను మందు.
ప్రాణ్య
ఈ కనీసం అంటే ముప్పై మూటలు పోసింది.
మామూలుగా అయితే ముప్పై మూటలు పోస్తారు, పోసినావు.
పోసిన ఆల్రెడీ.
ఓకే ఓకే ఇది వేయక ముందు
ఏకం ఇది వేసినాకనే కొద్దిగా మనకు బాగా పికప్ అయింది. ఇప్పుడు సత్వ ఇప్పటికైతే వేయలేంగా,
ముప్పై మూటలు వేసినా కూడా నీకు చేను లేవలే, అసలు రాలే.
చేంజ్ రాలే రాలే.
ఇది వేసినాక చేంజ్ వచ్చింది.
ఇది వేసినాకనే చేంజ్ వచ్చింది.
ఇప్పుడు తగ్గించినావు ఇంకా ఇంత ఇంకా మందు మూటలు లేలే.
ఇంకా మందు మూటలు వేయలే వేయలే.
Okay, very good.
దీన్ని అయితే దీని రిజల్ట్ అయితే నాకు బాగా పూర్తి డౌ నమ్మకం ఉంది.
బాగుంటుంది avanisudhi, avanisudhi చాలా బాగుంటుంది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము ఆళ్ళగడ్డ నియోజకవర్గం, నంద్యాల జిల్లా, చాదరమల్లి మండలము, కొత్తపల్లి గ్రామంకి వచ్చినామండి. ఇక్కడ వేసింది మొత్తం ఇక్కడ ఈ ఈ నియోజకవర్గం ఈ గ్రామంలో మొత్తం పచ్చిమిర్చి ఎక్కువ సాగు చేస్తారు. దాంతోపాటు ఉల్లి ఎక్కువ సాగు చేస్తారండి. పచ్చిమిర్చి సాగు avanisudhi వాడడం వల్ల ఏ విధంగా రిజల్ట్ తీసినాడు, ఇంతకుముందుకు ఏ రకంగా ఉన్నది తోట, ఇప్పుడు ఏ రకంగా మారింది, ఏ రకంగా దిగుబడి తీస్తున్నారో రైతుని అడిగి తెలుసుకుందామండి.
నా పేరు ఓల్పతి, నంద్యాల జిల్లా చాలమారి ఆళ్లగడ్డ తాలూకా చాలమారి మండలం, కొద్ది కొత్తపల్లె గ్రామం. అప్పుడు ఎక్కువ ఎరువు ఎక్కువ వేసినా కానీ పెద్దగా రిజల్ట్ లేదు. ఈ avanisudhi వాడినా రిజల్ట్ బాగానే ఉంది కాబట్టి మనకేం ఇబ్బంది ఏం లేదు. పంట కూడా బాగానే పూత పిందె రావడం కానీ కాయలు రావడం కానీ బాగా నీట్గా రావడం చేయడం బాగానే జరిగింది. ఇప్పటికి
avanisudhi వేయక ముందుకు పచ్చిమిర్చి సాగు చేసినావు, ఎన్ని ఎకరాలు వేసినావు?
అప్పుడు బస్తాలు దండికి వేసినా కానీ పెద్దగా రాలే రిజల్ట్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి పచ్చిమిర్చి చేస్తున్నావు?
వేసినా నుంచి కాపు బాగా తగులుకోవడం బాగా. నేను ఈ ఫస్ట్ సంవత్సరమే నేను వేయడం
ఫస్ట్ ఇయర్ ఏదో వేసినావు. ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరన్నర.
ఎకరన్నర వేసినావు. avanisudhi వాడక ముందుకు ఎట్లున్నది?
avanisudhi వాడకముందు చెట్లు పెద్దగా పెరగడం లేదు, బాగా కొమ్మ సాగలే, ఏం సాగలే. ఇప్పుడు బాగా సాగింది.
ఓకే, ఎట్లా చూసినావు avanisudhi, ఎట్లా తెచ్చుకున్నావు?
avanisudhi నర్సయ్య తెప్పించినాడు.
అంటే ఎట్లా ఎట్లా అంటే ఏడ ఎట్లా తెలిసింది నీకు avanisudhi వాడడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది?
వాడు వా నర్సయ్య వాడినాడు కాబట్టి వాడిని చూసి నేను వాడినా.
పక్క రైతు వాడింది కాబట్టి రిజల్ట్ మంచిగుంది, అతను చూసి తెప్పించుకున్నావు నువ్వు. ఎట్లా వేసినావు ఇది?
ఇది బస్తా ఒకటి ఒక ప్యాకెట్ వేసిన,
ఒక ప్యాకెట్ ఎట్లా ఎట్లా కలిపేసినావు?
మందులు నాలుగు మూటలు మందు తెచ్చి కలిపి పోసిన.
నాలుగు ఏ ఎది తెచ్చుకున్నావు?
పదికి ఇరవై ఆరే
పది ఇరవై ఆరు పది ఇరవై ఆరు తెచ్చుకొని అందులో avanisudhi కలిపి సాలల్లో వేసినావు.
పోసి సాలల్లో వేసిన.
ఎన్ని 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 మొత్తం ఎంత ఇస్తున్నావు ఇది? ఎంత ఎన్ని ఎకరాలు?
ఎకరన్నర
ఎకరన్నర. ఎకరన్నరకి ఎన్ని బంధు కట్టలు వేసినావు?
నాలుగు వేసిన,
నాలుగు వేసినావు. ఇప్పుడు ఇప్పుడు ఎన్నిసార్లు వేసినావు ఇది?
ఒక్కసారి వేసింది.
ఒక్కసారి avanisudhi వేసినావు. ప్రాణ్య ఆయన పైన ఒకసారి కొట్టినావు.
అది ఒకసారి వేసిన.
ఇది వేయడం వల్ల భూమి చెట్లు ఏ విధంగా వచ్చినాయి?
చెట్లు బాగానే వచ్చినాయి సార్, ఇబ్బంది ఏం లేదు, బాగున్నాయి చెట్లు. మళ్ళీ ఇంకొకసారి వాడాలని అనుకుంటున్నా.
అంత మళ్ళీ ఒకసారి వాడాలనుకున్నావు, ఉల్లికి ఒకసారి దీనికి ఒకసారి వాడదాం అనుకుంటున్నావు.
ఉల్లికి ఒకసారి, దీనికి ఒకసారి వాడాలి.
వేయకముందు ఎట్లుండే
వేయకముందు చిన్నగా ఉన్నాయి చెట్లు, కొమ్మ సాగలే, బాగాలేకున్నది,
అంటే పక్ ఓకే ఓకే. అంటే చూసి కూడా రైతులు బాగాలేదని చెప్పి చాలా మంది అన్నారా?
బాగాలేదని బాగాలేదు ఏం అందరి కాడికి వెనకాల పడినాయి సార్ కోత. ఇప్పుడు నేను ఇప్పుడు
ఆహా ఓకే. అందరికంటే ఆల్రెడీ వచ్చేసింది ఖాతా.
ఇప్పుడు బాగానే రిజల్ట్, కాయలు బాగున్నాయి ఇప్పుడు.
కాయలు మంచిగా లేచింది, ఇక సూపర్ రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు రిజల్ట్ వచ్చింది బాగా,
ఓకే ఓకే. రైతులు వాడుకోవచ్చు avanisudhi?
ఇబ్బంది అయితే ఏం లేదు సార్.
Okay okay.
దీనివల్ల మనకైతే ఉపయోగం ఉంది.
సీడ్ ఏం సీడు?
ఇదా Krishna seed sir.
Krishna seed. ఎప్పుడు పెట్టినావు నాటు? ఎప్పుడు వేసినారు?
ఇది వేసి ఎనభై డెబ్బై ఐదు రోజులు ఎనభై రోజులు అవుతుంది సార్,
డెబ్బై నుంచి ఎనభై రోజులు అవుతుందా?
ఎనభై రోజులు అవుతుంది.
Okay okay. ఖాతా కూడా మంచిగా వచ్చింది. ఎన్ని క్వింటాలు వస్తుంది అందాదా తెలుసా?
ఒక యాభై బస్తాలు అవుతాయి అనుకుంటాను నేను ఇప్పుడైతే.
ఎకరా ఒక ఫస్ట్ ట్రిప్కి ఒక ట్రిప్కు ఎకరానికి యాభై బస్తాలు.
యాభై యాభై
బస్తా ఎన్ని కిలోలు ఉంటుంది?
యాభై
బస్తా ఒక బస్తా యాభై కిలోలు ఉంటుందా? ఓకే ఓకే. ఒక బస్తా యాభై కిలోలు, యాభై బస్తా.
క్వింటం వచ్చేసి త్రీ థౌజండ్ అట్లా ఉంటుంది సార్ క్వింటల్.
ఓకే.
ఒక అంటే వంద కేజీలు
తింటా మూడు వేలు
వంద కేజీలు మూడు వేలు ఉంటుంది.
మూడు వేలు రేటు ఉంటాయి.
ఓకే ఓకే. ఇది వేసి పదిహేను రోజులు అయిందా? నీకు అది వేసిన తర్వాత ఎన్ని రోజులకు రిజల్ట్ అనిపించింది?
పదిహేను రోజులు. నాకు వారం నాలుగు రోజులకే రిజల్ట్ వచ్చింది.
నాలుగు రోజులకే రిజల్ట్ వచ్చిందా?
పూత రాని పిందె కానీ నాలుగు రోజులు రిజల్ట్ బాగా
ఖాతా ఖాతా కూడా బాగా వచ్చింది. ఓకే ఓకే. అంతకుముందుకు ఇట్లా లేకుండే. ఇది ఈ avanisudhi భూమి ఏమన్నా లూజ్ అవ్వడము ఎట్లా ఎట్లా గమనించినవా?
భూమి బాగా పొంగడిస్తుంది సార్, బాగా ఫస్ట్ వేడి ఎక్కువ వస్తుంది, వేడి నల్ల వేడి వేడి ఎల్లా ఎక్కువ వచ్చి మళ్ళీ సర్వ ఫస్ట్ మన మందు చల్లేటప్పుడే వేడి తగులుతుంది బాగా, మళ్ళీ చల్లినాక బాగా కూల్ అవుతుంది భూమి ఎల్లా చల్లగా కూల్ అవుతుంది.
మంచిగా ఏది దీనికి ఫస్ట్? Okay okay okay.
మనం మనం మందులు ఎన్ని పోసినా వేస్ట్ అవుతుంది నాకు తెలిసినట్లయితే.
నా అవును అవును
రెండు మూటలు మందు వేసినా ఇది ఒకటి వాడినా సరిపోతుంది, ఇబ్బంది
అంతే. మీరు వేసే మందు కట్టలు సగం వరకు ఇది ఒక్క ప్యాకెట్ వేసుకుంటే సగం తగ్గించుకోవచ్చు ఒక ఎకరానికి.
ఉపయోగమైంది దీంట్లో. ఉపయోగం ఉపయోగం ఇబ్బంది ఏం లేదు.
అదే అదే అదే. కాయ కూడా సైజు కూడా బాగా వచ్చింది. మార్కెట్లో కూడా మీకు కాయ రావడము చాలా మంచిగా వచ్చింది. మీకు అంటే రేటు కూడా మంచిగా వస్తుంది, రేటు కూడా సూపర్ రేట్ వస్తుంది ఇక. అంటే పక్క అంటే ఉల్లి ఉల్లికి వాడదాం అనుకుంటున్నారా?
వాడదాం అనుకుంటున్నా సార్.
ఓకే ఓకే.
ఫస్ట్ మనం పదహైదు రోజులు ఇరవై రోజులకు పెంచామని సత్వ పెంచాం కదా, ఆ రౌండ్లో మనం ఊరి టైంలో పెంచి బాగుంటుందా లేకుంటే ఇప్పుడే వేసుకుంటే బాగుంటుందా?
అవునవును, ఇప్పుడే ముందే వేసుకోవాలి.
ముందే వేసుకుంటే మనకు మొక్క అనేది దెబ్బ తినకుండా ఉంటుంది, మనకు మొక్క వేరు వ్యవస్థను పెంచుతుంది, ప్లస్ బాగా నీకు మొక్క పెరిగినప్పుడు ఆటోమేటిక్గా గడ్డ సైజు పెరుగుతుంది.
ఎప్పుడైతే మొక్క యొక్క వేరు వ్యవస్థ అవునవును ఇప్పుడు కూడా వే ఇప్పుడు మనకు మిర్చి కూడా వేసినప్పుడు ఏమవుతుందంటే మొత్తము ఇట్లా ఏది గట్టి పడిపోతుంది భూమిలో.
సెట్ పగుళ్ళు ఇస్తుంది భూమి.
ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఇప్పుడు నీకు పగులు ఇది కూడా అయితే ఏమైందంటే రసాయనిక ఎరువులు వేయడం వల్ల వేసి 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 భూమి అంతా గట్టి పడిపోయి నువ్వు వేసిన మొక్క వేసినట్టే వేరు వ్యవస్థ మొక్క యొక్క
ఎంత సతవ వేసినా ఆ రెండు మూడు రోజులకే అవుతుంది, కానీ మళ్ళీ సరిపోవడం అంతే అంతే.
అంతే. ఇంకా నువ్వు ఎకరన్నరకు నువ్వు పది బస్తాలు వేయి, అదే చూపిస్తుంది. నువ్వు అదే
మనం ఇప్పుడు ఇది వేయడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే మనము పాత మందు వేసినట్టు కూడా ఇప్పుడు పట్టుకునే దానికి అవకాశం చేస్తుంది.
పాతది నువ్వు లాస్ట్ ఇయర్ వేసిన మందులు కూడా మా మొక్కకి ఇచ్చే అవకాశం అది చూపిస్తుంది.
దీనికి పట్టుకునే అవకాశం చేస్తుంది, చూపిస్తాను.
Yes, correct. అయితే వేరు వ్యవస్థ ఎప్పుడైతే మొక్క
నేను నేను బేసి కనీసం అంటే ఇప్పటికి పదహైదు రోజులు అవుతుంది సతవ ఇది కలిపి వేసినప్పుడు.
పదిహేను రోజులు అవుతుంది, ఇంకా వేయలే, ఇంకా
ఇప్పటికి నేను సతవ వేయలే వేయలే ఇప్పుడు కాయలు కోసినాక ఇది కలిపి బేద్దామని ఆలోచనతో ఉండా.
కలిపి అదే కాయలు కోసినాక మళ్ళీ వేస్తే మళ్ళీ నీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మళ్ళీ ప్రాణ్య కొట్టి ప్రాణ్య
అది కథ. లేకపోతే నేను నాలుగు రోజులకు రౌండ్ వేస్తాను మందు.
ఓకే. మామూలుగా అయితే నాలుగు రోజులకు ఒకసారి వేస్తావు,
నాలుగు ఇప్పుడు నీళ్లు కట్టి వేసినా అనుకో, మళ్ళీ వారానికి మళ్ళీ వేస్తాను వేస్తానే.
మళ్ళీ వేస్తూనే ఉంటావు.
ఈ కనీసం ముప్పై మూటలు పోసింది.
మామూలుగా అయితే ముప్పై మూటలు పోస్తారు, పోసినావు.
పోసిన ఆల్రెడీ.
ఓకే ఓకే. ఇది వేయక ముందు
ఏకం ఇది వేసినాకనే కొద్దిగా మనకు బాగా పికప్ అయింది. ఇప్పుడు సత్వ ఇప్పటికైతే వేయలేంగా,
ముప్పై మూటలు వేసినా కూడా నీకు చేను లేవలే, అసలు రాలే.
చేంజ్ రాలే రాలే.
ఇది వేసినాక చేంజ్ వచ్చింది.
ఇది వేసినాకనే చేంజ్ వచ్చింది.
ఇప్పుడు తగ్గించినావు ఇంకా ఇంత, ఇంకా మందు మూటలు వేయలే.
ఇంకా మందు మూటలు వేయలే వేయలే.
Okay, very good. అయితే ఇది వేయకముందు ముప్పై మూటలు
కానీ నేను ఎద్దల చెక్క వేసిన సార్ దీనికి నాలుగు వేలు పెట్టి ఎద్దల చెక్క వేసిన.
ఇద్దరు చెక్ ఏ చెక్ వేసినా పని చేయలేదా?
పని చే వేస్తాయి అప్పటికప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులే,
నాలుగు రోజులు ఐదు రోజులు అంతే. ఓకే ఓకే ఓకే.
మళ్ళీ ఏదో ప్రకారమే అట్లా
ఆహాహాహా. ఓకే, ఇప్పుడు ఇది వేసినాక నువ్వు మందు కట్టలు తగ్గించుకున్నావు మొత్తం, అంతకుముందుకు అంత వేసినావు.
తగ్గించిన అంత వేసిన వేసినా కూడా ఇప్పుడు మనం వేసినాం కాబట్టి ఇప్పుడు రిజల్ట్ బాగుంది.
ఓకే, వెరీ గుడ్.
మళ్ళీ ఈసారి రెండు మూటలు మూడు మూటలు వేసి ఇది వేయాలని ఆలోచన ఉంది.
ఇంకా తగ్గించుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవచ్చు, యాభై శాతం తగ్గించుకోవచ్చు మందు కట్టలు.
అవకాశంగా తగ్గేదానికి అవకాశం. అది
తగ్గించుకోవడం వల్ల నీకు హండ్రెడ్ పర్సెంట్ దిగుబడుతుంది.
అది
పచ్చిమిర్చికి పండు mirapa కూడా సేమ్ ఇదే. పండు mirapa కూడా నీకు ఎక్సలెంట్ రిజల్ట్. నీకు ఏ ఏ మిర్చి అయినా పండు mirapa కూడా నువ్వు వేరు వ్యవస్థ సరిగా ఉంచుకుంటే మాత్రం మందు కట్టలు సగం వరకు తగ్గించుకోవచ్చు avanisudhi చేయడం వల్ల.
కరెక్ట్, ఓకే.
మందు కట్టలు నీకు ఇబ్బంది ఏం లేదు.
దాని గురించి అయితే ఇబ్బంది ఏం లేదు.
నీకు మందు కట్టలు ఇప్పుడు ఒక్కొక్కటి పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఒక మందు కట్ట, అది
పద పదహారు వందల యాభై రూపాయలు ఉన్నాయి. ఈ రెండు మందు ముట్టలు అయితే మూడు వేలు అవుతాయి. ఈ రెండు వేల ఐదు వందలు పెడితే మూడు వేల కొంద పెడితే రెండు వచ్చాయి.
మూడు వేలు మూడు వేలు కొంత పెడితే అది ప్రాణ్య వస్తుంది, avanisudhi వస్తుంది, నీకు ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది.
ఇది రెండు వచ్చాయి. ఎక్సలెంట్. దీన్ని అయితే దీని రిజల్ట్ అయితే నాకు బాగా పూర్తి డౌ నమ్మకం ఉంది.
బాగుంటుంది avanisudhi, avanisudhi చాలా బాగుంటుంది. ఇదండి చూసినారు కదా, రైతు పచ్చిమిర్చి ఎకరన్నర సాగులో avanisudhi వేయకముందు విపరీతమైన రసాయనిక ఎరువులు అంటే మినిమం ముప్పై కట్టలు వేసేవాళ్ళు avanisudhi వాడినాక ఎకరానికి ఒకటి రెండు కట్టలతో పండించుకోవడం జరుగుతుంది. ఇంతకుముందుకు వారానికి ఒకసారి అంటే నీళ్ళు కట్టినప్పుడల్లా ఒక ప్రతిసారి వేసిన ప్రతిసారి మందు కట్టలు ఎక్కువ విపరీతంగా భూమిలో కుమ్మరియడం వల్ల అయినా కూడా ఫలితం లేకుండా పోయిందని avanisudhi వేయడం వల్ల ఇప్పటికి పదిహేను రోజులు అయింది, ఇంతవరకు మందు కట్టలు కూడా వేయలేదు. అయినా కూడా ఎదుగుదల బాగా వచ్చి రిజల్ట్ బాగా వచ్చిందని రైతు చెప్తున్నాడండి. మినిమం యాభై యాభై బస్తాలు ఎకరానికి, ఇప్పుడు ఒక ఎకరానికి యాభై బస్తా యాభై బస్తాల లెక్కన దిగుబడి తీస్తున్నారని రైతులు రైతు మాటల్లో చెప్తున్నారండి.